హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు టాపిక్ Airtel five G. గత కొద్ది సంవత్సరాల నుండి మనం సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు, ఏఆర్, విఆర్ కమ్యూనికేషన్స్ మరియు క్లౌడ్ గేమింగ్ గురించి వింటున్నాం, మరి చూస్తున్నాం కూడా. అయితే ఇలాంటి గొప్ప గొప్పవి అనుకున్న స్థాయిలో జనాల్లోకి దూసుకెళ్ళకపోవడానికి ఓ కారణం ఉన్నది. ఇలాంటివి ప్రజాదరణకు నోచుకోకపోవడానికి ప్రధాన కారణం ఆ టెక్నాలజీలకు తగిన ఇంటర్నెట్ స్పీడ్ లేకపోవడం. పైన చెప్పిన అన్నిటికీ కామన్ పాయింట్ ఇంటర్నెట్ స్పీడ్. ఇప్పుడు అదిరిపోయే స్పీడ్లో అన్ని రకాల టెక్నాలజీలకు అండగా నిలిచింది ఫైవ్ జీ వచ్చేస్తుంది. ప్రపంచంలో రెండో అతిపెద్ద స్మార్ట్ ఫోన్ మార్కెట్ అయిన ఇండియా ఫైవ్ జీకి సిద్ధమైంది. జనవరిలో వాణిజ్య నెట్వర్క్ ద్వారా హైదరాబాద్లో లైవ్ ఫైవ్ జీ సేవలను విజయవంతంగా ప్రదర్శించిన మొదటి భారతీయ టెలికాం సంస్థగా Airtel అవతరించింది. తర్వాత తరం డిజిటల్ ఇండియాను ప్రారంభించడానికి వారు త్వరలోనే సేవను ప్రారంభిస్తారని ఆశిస్తున్నాము. మీరు దాని గురించి ఆతృతగా ఎదురుచూస్తున్నారు కదా? అయితే అందుకు మీకు గల మరో ఐదు కారణాలు చూద్దాం. మొదటిది ల్యాగ్ ఉండని విఆర్ గేమింగ్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మీ స్నేహితులతో అంటే ఫ్రెండ్స్తో కలిసి వర్చువల్ గేమ్ని ఆడటానికి ఇష్టపడతారా? అయితే అది త్వరలోనే నిజమవుతుంది. ఎందుకంటే మంచి విఆర్ గేమింగ్ అనుభవానికి తక్కువ జాప్యం ఉన్న హై స్పీడ్ ఇంటర్నెట్ అవసరం మరియు ఫైవ్ జీ దీనిని సరిగా అందించగలుగుతుంది. ఫైవ్ జీ పది రెట్లు మెరుగైన ఇంటర్నెట్ వేగం మరియు పది రెట్లు మెరుగైన జాప్యం లేని ఇంటర్నెట్ అందిస్తుందని భావిస్తున్నారు. ఇక రెండవది మెరుగైన సెల్ఫ్ డ్రైవింగ్ వాహనాలు అంటే ఆటోనోమస్ వాహనాల పెరుగుదల అనేది ఫైవ్ జీ వల్ల కలిగే అత్యంత ఉపయోగకరమైన చెప్పుకోవచ్చు. కనెక్ట్ చేయబడిన కార్లు అడ్డంకులు గుర్తించడానికి మరియు తదనుగుణంగా స్పందించేందుకు ఈ నూతన టెక్నాలజీతో సెన్సార్ల నుండి పెద్ద మొత్తంలో డేటాను ప్రాసెస్ చేస్తాయి. ఫైవ్ జీ సహాయంతో ప్రతి ఈ ప్రతిచర్య ఒక మిల్లీ సెకండ్ కంటే తక్కువ సమయంలో అందిస్తుంది. ఇక మూడవది లీనం చేసే చూసే అనుభవం. ఫోర్ జీ వచ్చాక స్ట్రీమింగ్ అనే పదం ఎంత పాపులర్ అయ్యిందో మీకు అందరికీ తెలుసు. ఆన్లైన్ కంటెంట్ అనుభవాన్ని అది పూర్తిగా మార్చివేసింది. సినిమాల దగ్గర నుండి మ్యూజిక్ వరకు అన్ని విషయాలు అనుభవాన్ని మార్చింది. ఇక మీదట ఫైవ్ జీ వల్ల ఫోర్ కే, ఎయిట్ కే వీడియోలను ఎలాంటి బఫరింగ్ లేకుండా సులభంగా స్ట్రీమ్ చేయవచ్చు. అదే కాకుండా మీకు నచ్చిన అన్ని సీజన్లను ఒకటి లేదంటే రెండు నిమిషాల్లో డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు. అది Airtel నిర్వహించిన పరీక్షల్లో వన్ జీబీ ఫైల్ని కేవలం నలభై ఐదు సెకండ్లోనే డౌన్లోడ్ చేయడం జరిగింది.
ఇక నాలుగవది, దూరాలను దగ్గర చేసే అనుభవం. ఫైవ్ జీ అధిక వేగం మరియు ఎక్కువ బ్యాండ్ బ్రాండ్ విడ్త్ను అందిస్తుంది. ఇది రిమోట్ వర్కింగ్ మరియు వీడియో కాన్ఫరెన్సింగ్ ఒక వరం. మీ చేతిలో కనుక ఫైవ్ జీ శక్తితో పనిచేసే ఫోన్తో మీరు ఇంట్లోనే కదలకుండా మీకు కావలసిన అన్ని పనులను చక్కదిద్దుకోవచ్చు. ఇక ఐదవది, ఇంట్లోనే ఉండి షాప్కు వెళ్ళి షాపింగ్ చేసిన అనుభవం. అంటే ఇంట్లో నుండి కాలు బయటకు పెట్టకుండానే స్టోర్లోని వస్తువులు ఎలా ఉంటాయో చూపించడానికి కొన్ని స్టోర్స్ ఆగ్మెంటెడ్ రియాలిటీ అంటే ఏఆర్ ఆధారిత యాప్ను వాడుతున్నాయి. అయితే ఈ అనుభవం ఫైవ్ జీ వల్ల మరింతగా మారుతుంది. మీరు కొనాలనుకుంటున్న బట్టలను వర్చువల్స్గా ట్రయల్స్ కూడా వేసి చేసుకో చూసుకోవచ్చు. ఫైవ్ జీ ఇంటర్నెట్ ద్వారా పెద్ద మొత్తంలో డేటాను బదిలీ చేయగలదు. తెలుసుకున్నారు కదా, ఫైవ్ జీ నెట్వర్క్ ఉన్నందున ఇంటర్నెట్ మనకు పూర్తిగా కొత్త అనుభవంగా ఇవ్వబోతుంది. ప్రతి తరం మొబైల్ ఇంటర్నెట్ మన జీవితాల్లో భారీ మార్పులను తెచ్చిపెట్టింది మరియు ఫైవ్ జీ కూడా అందుకు భిన్నంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.